నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నా మాటలు జాగ్రత్తగా ఆలకించు. నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు అర్థము చేసుకోవడం లేదు. నేనున్నాను, నీకు ఏది అవసరం వచ్చినా నన్ను అడగమని చెప్పాను కదా, నీవు ఎందుకు అడగడం లేదు? నేనంటే విశ్వాసము లేదా నమ్మకము లేదా? నేనే కదా నిన్ను సృష్టించినది, ఎందుకు మరి వెనకాడుతున్నావు? ఆర్థిక సమస్యల అప్పులైపోయాను, ఎలా తీరుతాయి అని బాధపడుతున్నావా? ఏడుస్తున్నావా? దుఃఖిస్తున్నావా? రోధిస్తున్నావా? నీకున్న ఆర్థిక సమస్యలను నేను తీసివేస్తాను. నీ అప్పులన్నీ తొందరలో తీర్చివేస్తాను. దుఃఖపడకు, ఏడవకు. నీ కన్నీరు తుడిసి ఆనంద భాష్పాలుగా మారుస్తాను. ఇప్పటికైనా పర్వాలేదు, ప్రార్థన విన్నపముల ద్వారా నాకు చెప్పినట్లయితే నీ సమస్యలన్నీ తొలగిస్తాడు, నీ మనోవేదన తొలగిస్తాను. ప్రార్థన మానకు సుమా. ప్రతిరోజు బైబిల్ వాక్యము చదువు, ప్రార్థన చేసుకో. నీవు పనిపాట్లకు వెళ్ళు, ఉద్యోగమునకు వెళ్ళు, వ్యాపారమునకు వెళ్ళు, వ్యవసాయ పనులకు వెళ్ళు, కూలి పనికి వెళ్ళు. నీవు ఎన్ని పనులకు వెళ్ళినా నన్ను జ్ఞాపకము చేసుకుని వెళ్ళు సుమా. ఇలా చేస్తే నీకు శుభములు కలుగును, ఆనందముగా ఉంటావు, సంతోషముగా ఉంటావు, సమాధానము కలుగుతుంది. ఇకనైనా ప్రతి విషయంలోనూ నన్ను జ్ఞాపకము చేసుకో. ఇక్కట్టులలో, ఇబ్బందులలో, కష్టములోనూ నష్టములోనూ నీకు సహాయకుడిగా ఉంటాను, మర్చిపోవద్దు. అలాగునే తినినను త్రాగనను నీవు నన్ను గుర్తు చేసుకో, నీకు ఆరోగ్యమును ఇస్తాను. నీకు ఏ అనారోగ్యము వచ్చినా నాకు ప్రార్థించు, నీకు ఆరోగ్యమును ఇస్తాను, నిన్ను స్వస్థపరుస్తాను. ఇంకా ఏదైనా ఉన్నట్లు అయితే నాతో మాట్లాడు, నేను నీతో మాట్లాడతాను. ఎలా మాట్లాడాలి అని అంటావా? నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీతో మాట్లాడతాడు, బైబిల్ చదివినప్పుడు నీతో మాట్లాడతాను, నన్ను జ్ఞాపకము చేసుకున్నప్పుడు నీతో మాట్లాడతాను. నీవు ఎప్పుడు మొరపెట్టినా నేను నీ ప్రార్థన ఆలకిస్తాను, నీకు జవాబు ఇస్తాను, దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. నా మాటలు మరచిపోకు సుమా, నేను మాట ఇస్తున్నాను. ఆమెన్.